అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి అనమాట. మనకైతే గతంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 5,000 రూపాయలు అయితే రైతు భరోసా డబ్బులు అయితే పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరిగింది. ఈసారి వచ్చేసి అయితే 7,500 రూపాయలు అయితే అందిస్తామని అయితే ప్రభుత్వం అయితే తెలియడం అయితే జరిగిందనమాట. ఈ 7,500 గురించి అయితే ఇంకా ఈ న్యూస్ అనేది అయితే తెలియడం అయితే జరగలేదన్నమాట ప్రభుత్వం నుంచి. మనకైతే అఫీషియల్గా కొన్ని లీక్స్ అనేది అయితే రావడం అయితే జరిగిందనమాట. ఎప్పుడు ఈ రైతు భరోసా జమ అవుతుంది, అలాగే ఈ రైతు భరోసా ఎన్ని విడతలుగా జమ చేస్తున్నారు, అలాగే మనకైతే జిల్లాల వారీగా ప్రతిసారి అయితే విడతల వారీగా జమ చేయడం అయితే జరిగిందనమాట. ఈసారి వచ్చేసి అయితే జిల్లాల వారీగా రైతు భరోసా అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు అంటే ఈ రైతు భరోసా ఒక లిమిట్ అనేది ఉందన్నమాట. ఎన్ని ఎకరాల లిమిట్ అని కూడా నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే మీరు కనుక ఈ వీడియోని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మనకైతే గతంలో అయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 5,000 రూపాయలు అయితే పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరిగింది. ఈసారి వచ్చేసి అయితే 7,500 అయితే అందించడం అయితే జరుగుతుంది అనమాట. 7,500కి అయితే కొన్ని అర్ధులు అనేది అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ అర్ధులలో ఫస్ట్ వచ్చేసి అయితే ఖచ్చితంగా వాళ్ళు సాగు చేస్తున్న భూమి అయి ఉండాలన్నమాట. ఈ సాగు చేస్తున్నట్లయితేనే వాళ్ళకి రైతు భరోసా అనేది అయితే 7,500 అయితే వారి ఖాతాలో జమ అవుతాయి. అలాగే వారికి 10 ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దు అనమాట. రైతులకు వచ్చేసి అయితే 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నట్లయితే ఈ రైతు భరోసాకి అర్హులు కానట్టే అని అయితే మనకైతే ప్రభుత్వం అయితే అఫీషియల్గా తెలియడం అయితే జరిగిందనమాట. ఈ అఫీషియల్గా ఎప్పుడు ఈ రైతు భరోసా అనేది రిలీజ్ చేస్తున్నారంటే ఈ నెల ఆఖరిలోగా మనకైతే ఈ రైతు భరోసా అమౌంట్ అయితే ఒక్కొక్క జిల్లాలుగా విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే ముందు 13 జిల్లాల పేర్లు అయితే తెలియడం అయితే జరిగిందనమాట. ఈ 13 జిల్లాలో అయితే మనకైతే ఒక నోటీస్ అయితే ఒక పీడిఎఫ్ లాంటిది మనకైతే పంపించడం అయితే జరిగింది, అఫీషియల్గా లీక్ కావడం అయితే జరిగిందనమాట. అదైతే నేనైతే కింద ఉన్న డిస్క్రిప్షన్లో అయితే పేస్ట్ చేసిన, దాంట్లో అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకైతే ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందన్నమాట. మీ జిల్లా ఉందా లేదా అని అయితే ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. Thank you and all. జై హింద్.